హాయ్ ఫ్రెండ్స్, కొన్ని గ్రామాల్లో కొన్ని అలవాట్లు సాంప్రదాయాలు అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఎంత డెవలప్మెంట్ అయినప్పటికీ కూడా ఆ కట్టుబాట్లు ఇంకా ఉంటాయి. ఇక్కడ మన కృష్ణా జిల్లా పోడులో ఒక చిత్ర విచిత్రమైనటువంటి ప్రదేశం ఉంది. ఇప్పుడు సముద్రం కనిపిస్తుంది కదా, సముద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఒక నుయ్యి ఉంది. ఆ నుయ్యి నుంచి సుమారు ఇరవై ముప్పై గ్రామాల ప్రజలు మంచినీళ్ళు పట్టుకెళ్తారు. ఇవాటికి కూడా మినరల్ వాటర్లు, ఆర్ఓ వాటర్లు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఆ గ్రామస్తులు అదే వాటర్ని మంచినీరుగా తీసుకుంటారు. ఆ నీరు తాగితేనే తమకి ఆరోగ్యంగా ఉంటుందని, మంచి సాదా సీదాగా లైఫ్ నడిచిపోతుందని అంటారు. మినరల్ వాటర్ తీసుకుంటారా అంటే మేము మినరల్ వాటర్ ముట్టం కాక ముట్టం అంటారు. అవి స్నానపానాలకు వాడుకుని ఇవి మంచినీళ్ళకు వాడతారు. ఈ నూతి గుండా చూడండి, సముద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి నుయ్యి అది. ఆ నూతిలో ఇవాటికి కూడా మంచి టేస్ట్గా ఉన్నటువంటి నీరు అందుబాటులో ఉండటం, క్యానుల్లో పట్టుకెళ్ళి ఇళ్ళకు పట్టుకెళ్ళి మంచినీరుగా వాడుకోవటం ఇక్కడ దాదాపు ఇరవై ముప్పై గ్రామస్తుల నిత్యకృత్యంగా అలవాటుగా మారింది. చాలా చిత్రం కదా ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కృష్ణా జిల్లా లక్ష్మీపురానికి సమీపంలో ఉన్నటువంటి గొల్లపాలెం అనేటువంటి గ్రామం. ఇది పూర్తిగా సముద్ర తీర ప్రాంతం. ఇక్కడ దాదాపుగా అంతా కూడా ఉప్పు నీరే ఉంటుంది. ఎక్కడ కూడా చూ సముద్రం చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా సెలనిటీ ఎక్కువ ఉన్నటువంటి ఉప్పు నీరు ఉన్నటువంటి తీర ప్రాంతం. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి నుయ్యి ఉంది చూడండి. ఈ నుయ్యిలో మాత్రం చక్కటి మంచినీరు పడుతుంది. ఈ చుట్టుపక్కల సుమారు ఇరవై ముప్పై గ్రామాల ప్రజలు ఈ మంచినీటిని నేటికీ వాడటం చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే చక్కనటువంటి కమ్మదనంగా ఉండేటువంటి ఈ నీళ్ళనే ఈరోజు కూడా ఆ గ్రామస్తులు వాడుతున్నారు.
దగ్గర పది గ్రామాల పైన పట్టుకెళ్తున్నాను.
మినరల్ వాటర్ ఉన్నా కానీ ఇది పట్టుకెళ్తారు. ఏంటంటే ఈ నుయ్యి ప్రాసెస్,
కట్టిన అలా అలవాటు అయిపోయింది జనాలకి.
నీళ్ళు కూడా అలా ఉన్నాయిలే మరి.
లోపల ఉండేదండి.
అయితే తోటలోకి వెళ్ళి రావడం, కాయలు అవి పోతున్నారని చెప్పేసి మామిడికాయలు అవి ఉంటాయి కదా.
అది తోటలో వెళ్తాం ఇబ్బంది అయిపోతుంది, ఇక్కడ కట్టించాను.
అడుగడుగునా మనకి ఆర్ఓ వాటరు, మినరల్ వాటరు దొరుకుతున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఇక్కడ ప్రజలు ఈ బావిలో నీటినే వాడటం చాలా ఆశ్చర్యం. ఎన్ని వాటర్ ఉన్నా కూడా ఈ నీరు తాగితేనే తమకు ఆరోగ్యంగా ఉంటుందని అక్కడ ప్రజలు చెప్తున్నారు.
వాటర్ ఇక్కడి నుంచి ఎందుకు పట్టుకెళ్తున్నారు?
బాగుంటుందండి. నా చిన్నప్పటి నుంచి కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎటువంటి ఎఫెక్ట్లు ఉండవు. అలానే సప్పగా ఉండదు, తీయ తీయగానే ఉండదు, కమ్మగా ఉంటాయి వాటర్.
ఎన్ని గ్రామాల వాళ్ళు పట్టుకెళ్తారంటారు?
పట్టుకెళ్తారు పది గ్రాముల దాకా.
మినరల్ వాటర్ ఉంది కదా, ఇది ఎందుకు పట్టుకెళ్తున్నారా?
ఫస్ట్ నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. మా తాతల దగ్గర నుంచి కూడా ఇక్కడ న్యాచురల్గా ఇదే బాగుంటుంది.
ఇంటిలో తాగునీటి అవసరాలకు అలాగే పొలం పనులకు వెళ్ళేవారు కూడా ఈ బావిలో నీటినే తీసుకుని వెళ్తూ ఉంటారు. ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా క్యానుల్లోనూ, బిందుల్లోనూ, కావిళ్ళలోనూ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవటం ఇక ఈ బావిలో ఉన్నటువంటి ప్రత్యేకత.
బాగుంటుందండి. ఈ పైపు వాటర్ అది వాడిన కాలు పడితే అవి వస్తాయని మేము మేము తాగడానికి మాత్రమే పట్టుకెళ్తామండి. ఆ బోర్ ఏంటో మొత్తం గ్రామానికి వాడుకుంటా వదులుతారండి. అది
డబ్బాల్లో పట్టుకెళ్తారా?
డబ్బాల్లో పట్టుకెళ్తామండి. రెండు రోజులకి రెండు రోజులకి సరిపోతుంది. మళ్ళీ రెండు రోజులు మళ్ళీ వస్తాం,
మళ్ళీ ఎఫెక్ట్ అవుదా?
ఏం అవ్వదండి. అలాగే ఎప్పుడు పట్టుకెళ్ళి బిందెల్లో ఉంచుకుంటాం, ఆ తాగటానికి వాడతామండి.
కాసుకుని తాగుతారు, మామూలు తాగేస్తారు.
మామూలుగా తాగేస్తాం, అసలు ఏ తేడా ఉండదండి.
మినరల్ తాగితే ఏమనిపిస్తుంది?
అవి మేము ఎప్పుడు వాడలేదండి. అమ్ముతారు కానీ మేము అయితే ఎప్పుడు పట్టుకెళ్ళలేదండి మినరల్ వాటర్. మేము ఎప్పుడు మేము ముప్పై రూపాయల కాడి నుంచి ఇవే వాటర్.
ఎవరు రాజు ఎవరైనా సరే ఈ వాటర్ తాగి
మామూలుగా పదిహేను గ్రామాల్లో పుట్ల బోటు కాడి నుంచి మూలలంక వరకు పట్టుకెళ్తారండి.
ఏంటంటావు ఈ ముగిపోయి?
ఏమన్నా తెల్లారి నాలుగింటి కాడి నుంచి అసలు ఖాళీ ఉండదండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చే టైం అయింది, వచ్చి పట్టుకుపోతారు. నువ్వు ఇప్పుడు మధ్యాహ్నం కదా పనులకి వెళ్ళి ఈ టైం నుంచి మొదలెడతారు.
చిత్రం ఏమిటంటే సముద్రం కూతవేటు దూరంలో ఉంది. కేవలం వంద నూట యాభై అడుగుల దూరంలో సముద్రం ఉంది. దాని పక్కనే ఉన్నటువంటి ఈ బావిలో ఇవాళకి కూడా మంచి స్వచ్ఛమైనటువంటి నీరు పడటం చాలా గొప్ప విశేషం. పెద్ద పెద్ద కంపెనీల ఆర్ఓ వాటరు, మినరల్ వాటరు ఈ బావిలో నీటికి సాటి రావని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఎంతమంది గ్రామస్తులు ఎన్ని బకెట్లు, ఎన్ని కావిళ్ళు నీళ్లు తీసుకున్నా కూడా జలం మాత్రం అలాగే ఉంటుందని, ఏమాత్రం ఆరిపోదని, ఎండాకాలంలో కూడా మండు వేసవిలో కూడా మంచి స్వచ్ఛమైన నీరు అందించటం ఈ బావిలో ఉన్నటువంటి గొప్పతనం అని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు.
ఇంట్లో నుండి అడుగు తీసి అడుగు వేస్తే మనకు మినరల్ వాటర్ కావాలి. రైతు కూలీ దగ్గర నుంచి రిక్షా వాళ్ళు, రైతు పుల్లర్సు అందరూ కూడా ఈరోజు మినరల్ వాటర్కే అలవాటు పడిపోయినటువంటి నేటి తరుణంలో ఇవాళ కూడా ఈ బావిలో నీరు ఇక్కడ గ్రామస్తులు వాడటం అంటే చాలా గొప్ప విషయం. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాగే ఇక్కడ చూడండి, మీకు సైకిళ్ళ పైన, కావిళ్ళ పైన, చిన్న చిన్న బాటిల్స్లోను, బిందుల్లోనూ అందరూ కూడా ఈ బావి నుంచి నీళ్లు పట్టుకెళ్ళటం చాలా గొప్ప విశేషం. ఇదండి ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.